ఒకవేళ నీ జీవితం పగిలిపోతే, చెడిపోతే, ఉపయోగం లేకుండా మారిపోతే, రాహాబు అనే వేశ్య శపితమైన యెరికో ప్రాంతంలో నివసించే, ఆ యెరికో గోడల మీద నివసించే ఆ వ్యక్తి దేవుని యొక్క సామర్థ్యాన్ని, దేవుని యొక్క ప్రభావాన్ని తెలుసుకొని, ఆయన శక్తిని తెలుసుకొని తన భర్తను, తన తన తండ్రిని, తన తల్లిని, తన చెల్లిని, తన కుటుంబాన్ని, తమ కలిగిన వాటినన్నిటిని రక్షించుకోగలిగింది ఆ దేవుని ద్వారా. ఒకసారి నీ మనసు తెరిచూడు, ఒకసారి నీ ఆలోచన తెరచూడు, ఒకసారి నీ హృదయ ఆలాపన తెరచూడు, ప్రేమలో ఉన్న స్వభావ మహిమను తెలుసుకొని చూడు. నువ్వు అనుకుంటున్నావు మనుషులందరూ నన్ను తోలనాడారు, మనుషులందరి దృష్టిలో నేను చెడిపోయాను, మనుషులందరి దృష్టిలో నేను పాపిగా మారాను అనుకుంటున్నావు. దేవుడు పాపులను రక్షించుకు ఈ లోకానికి వచ్చాడు. నువ్వు అవకాశం కలిగిస్తే, సమయం ఇస్తే, సర్దుబాటు చేసుకొని, బైబిల్ గ్రంథంలో అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయంలో ఒక మాట ఉంటది, దుష్టతరమైన ఈ తరం నుంచి నువ్వు వేరైపోవాలి, చెడిపోయిన వారికి వేరైపోవాలంటే ప్రేమ కలిగిన దేవుని యొక్క పరిశుద్ధ నియమములో నువ్వు రాగలిగితే ఆయన కలవర రక్తంతో నిన్ను కడిగి బాగు చేసి ప్రభావంతో నింపుతాడు. చెడిపోయిన రాహాబును బాగు చేశాడు. తప్పిపోయిన కుమారుని పిలుచుకొని రక్తము ఆ వస్త్రాన్ని ఇచ్చినాడు. ఒక మంచి వాదన జరిగించాడు, ఉంగరాన్ని పట్టాడు, ప్రేమను చూపించాడు, నిరూపించాడు తన ప్రేమని. నీ జీవితంలో కూడా పాడైపోయి, చెడిపోయి, శిథిలమైపోయి, ఉపయోగం లేకుండా మారిపోతే ఈ రాత్రే నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ స్వరాన్ని నువ్వు వినగలిగితే నీలోకి నా దేవుడు వస్తాడు, నీ జీవితాన్ని మారుస్తాడు. త్రాగుడికి బానిస అయిపోయావు, డ్రగ్స్కు బానిస అయిపోయావు, గంజాయికి బానిస అయిపోయావు, చీకటి వ్యాపారాలకు బానిస అయిపోయావు, లోకములో తిరిగి అనేక రకాల చెడు స్నేహాలకి దగ్గర అయిపోయి ఆకుతిగా మారిపోయావు. నీ జీవితం అందరూ ఉపయోగించుకొని నిన్ను వాడుకొని విడిచిపెట్టారు. ఒక్కసారి ఆలోచించు. యేసయ్య నిన్ను పిలుస్తున్నాడు. ప్రాణం తీసుకుందాం అనొద్దు, మరణానికి దగ్గరికి పోవద్దు. ప్రేమలో ఉంది జీవం, ప్రేమలో ఉంది జీవం. ఆయన లోకానికి వెలుగు అన్నాడు. ఆ వెలుగు మనుషులకి జీవమై ఉన్నది, ఆయనలో జీవం ఉన్నదని దేవుని వాక్యం మాట్లాడుతా ఉంది. ఒకసారి నువ్వు ఆలోచించగలిగితే ఆ శక్తి సామర్థ్యాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఆమేన్.